దేశ రాజధాని ఢిల్లీలో ఒక విషాదం చోటు చేసుకుంది. పార్కింగ్ వివాదం ఓ మనిషి ప్రాణాలను బలిగొంది. పార్కింగ్ వివాదం ఒక హత్యకు కారణమైంది. ప్రముఖ బాలీవుడ్ నటి అయినటువంటి huma quereshi బంధువు అయినటువంటి ఆసిఫ్ ఖురేషి అతని ఇంటి ముందు కొంతమంది వ్యక్తులు ఒక స్కూటీని పార్క్ చేశారు. ఆ స్కూటీని అక్కడి నుంచి తీయమని అడిగినటువంటి నేపథ్యంలో ఆ వ్యక్తులకి ఆసిఫ్ ఖురేషికి మధ్య మాటా మాటా పెరగడం, అది కాస్త వాగ్వివాదానికి దారితీసి పదునైనటువంటి కత్తులతో కొంతమంది యువకులు ఆసిఫ్ ఖురేషి మీద దాడి చేసి అతన్ని హత్య చేసినటువంటి సంఘటన ఢిల్లీలో కలకలం రేపుతోంది. అసలు ఈ హత్య ఎందుకు జరిగింది, ఎవరు చేసి ఉండొచ్చు, కారణాలు ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పార్కింగ్ వివాదం, నటి బంధువు హత్య. సో ఈవిడ బాలీవుడ్ నటి అయినటువంటి huma quereshi, ఈవిడ బంధువు ఆసిఫ్ ఖురేషి. సో ఢిల్లీలో పార్కింగ్ వివాదం కారణంగా హత్య జరగడం కలకలం రేపింది. పోలీసులు తెలిపినటువంటి వివరాల ప్రకారంగా గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో జంగుర్పా బోగల్ లేన్లో ఓ వ్యక్తి తన స్కూటీని పార్క్ చేశారు. నటి huma quereshi బంధువు ఆసిఫ్ ఖురేషి ఆ టూ వీలర్ను అక్కడి నుంచి తీయాలని కోరారు. ఆ విషయంలో కొందరు వ్యక్తులు ఖురేషితో వాగ్వివాదానికి దిగారు. మాటా మాటా పెరగడంతో ఆసిఫ్ ఖురేషి మీద వారంతా పదునైనటువంటి ఆయుధాలతో దాడి చేశారు. సో మనిషిలో చిన్న ఆగ్రహావేశాలు ఒక హత్య దాకా దారి తీసేటువంటి అవకాశం ఉందనే దానికి పర్ఫెక్ట్ తార్కాణమే ఈ ఘటన. ఎందుకంటే ఆసిఫ్ ఖురేషి ఇంటి ముందో లేకపోతే ఒక చోట కొంతమంది యువకులు ఒక టూ వీలర్ని, అది కూడా ఒక స్కూటీని పార్క్ చేశారు. అయితే huma quereshi బంధువు అయినటువంటి ఆసిఫ్ ఖురేషి ఆ స్కూటీని అక్కడి నుంచి తీయాలని సదరు ఆ యువకులను అయితే కోరడం జరిగింది. అయితే వాళ్ళు ససేమిరా అంగీకరించలేదు. దానికి మాటా మాటా పెరిగి ఆసిఫ్ ఖురేషికి ఆ యువకులకి మధ్య వాగ్వివాదం జరిగింది. ఆ వాగ్వివాదం పెరిగి హత్యకు దారితీసింది. పదునైనటువంటి ఆయుధాలతో యువకులు ఆసిఫ్ ఖురేషిని అక్కడ పొడిచి హత్య చేయడం జరిగింది. దీంతో ఆసిఫ్కు తీవ్ర గాయాలయ్యాయి. చుట్టుపక్కల వారు అతన్ని ఆసుపత్రికి తరలించగా అప్పటికే మరణించినట్లుగా డాక్టర్లు అయితే ధృవీకరించారు. చిన్న పార్కింగ్ విషయం కారణంగా తన భర్తను దారుణంగా హత్య చేశారంటూ ఆసిఫ్ భార్య కన్నీరు మున్నీరయ్యారు. ఆ మాట్లాడుతూ ఆసిఫ్ పొరుగువారి స్కూటీని తీయాలని కోరినట్లుగా చెప్పారు. అది గొడవకు దారి తీసిందని వెల్లడించారు. ఈ కేసుకు సంబంధించి ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. రజనీకాంత్ కాలా సినిమాలో జరీనా పాత్రలో ఈ huma qureshi నటించడం జరిగింది. అలాగే Double X L, Gangubai Kathiawadi, Badlapur తదితర చిత్రాల్లో ఈవిడ huma quereshi నటించడం జరిగింది. ఈవిడికి బాలీవుడ్లో కూడా మంచి పేరుంది. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండేటువంటి నటి ఆవిడ. అయితే ఒక చిన్న పార్కింగ్ వివాదం, నిజంగా మనిషిలో ఉండేటువంటి ఆగ్రహావేశాలు ఎలా కట్టలు దించుకుంటున్నాయి అనే దానికి ఈ ఘటనని ఒక ఉదాహరణగా అయితే చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక ఇంటి ముందు కొంతమంది యువకులు స్కూటీని తీసుకొచ్చి పార్క్ చేయడం, ఆ స్కూటీని అక్కడి నుంచి తీసేయండి అంటూ ఆసిఫ్ ఖురేషి అడగడం, వారిద్దరి మధ్య మాట మాట పెరిగేది హత్య వరకు దారి తీయడం. అంటే ఇదంతా చూస్తూ ఉంటే ఏంటంటే నిజంగా హత్య చేయడం అసలు అంటే ఇంత చిన్న కారణానికి హత్య చేసే వరకు వెళ్తున్నారు మనుషులు అంటే నిజంగా నేటి సమాజం ఏ పరిస్థితుల్లో ఉంది అనేది ఒకసారి మనం ఆలోచించాలి. చిన్న చిన్న విషయాలకి మనలో ఉండేటువంటి ఆగ్రహావేశాలను మనం కంట్రోల్ చేసుకోవాలి. మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటేనే మన వ్యక్తిత్వాన్ని మనం సమాజం ముందు మంచిగా చిత్రీకరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే నిజంగా చెప్పాలంటే ఈ పొడిచినటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వారిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ఘటన అయితే నిజంగా ఢిల్లీలో కలకలం రేపుతూ ఉంది.